నిర్మల్ జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగులు నేషనల్ హైవే 44 పై చాయ్ తాగినంతలోనే మీ సమస్యను పరిష్కరిస్తారని చెప్పిన సీఎం శ్రీ గౌరవ రేవంత్ రెడ్డి గారికి ఆవేదనతో చాయ్ చేస్తూ నిరసన సమ్మె తెలుపుతున్న SSA ఉద్యోగులు.
చాయ్ తాగండి, రేవంత్ గారు.
సీఎం గారు, సీఎం గారు, చాయ్ తాగాలి, చాయ్ తాగాలి. జీవో ఇవ్వాలి, జీవో ఇవ్వాలి. చాయ్ తాగాలి, చాయ్ తాగాలి, చాయ్ తాగాలి. సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు. We want చేయాలి, చేయాలి, చేయాలి.
regularize. రెగ్యులరైజ్ చేయాలి.
సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు,
స్పందించాలి. స్పందించాలి.
సీఎం గారు, సీఎం గారు, చాయ్ తాగాలి, చాయ్ తాగాలి.
స్పందించాలి. చాయ్ తాగాలి.
జీవో ఇవ్వాలి, జీవో ఇవ్వాలి. చాయ్ తాగాలి.
జీవో ఇవ్వాలి.
చాయ్ తాగాలి.
జీవో ఇవ్వాలి.
చాయ్ తాగాలి.
జీవో ఇవ్వాలి.
సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు,
స్పందించాలి. స్పందించాలి. స్పందించాలి.
సీఎం గారు, సీఎం గారు, చాయ్ తాగాలి, చాయ్ తాగాలి. జీవో ఇవ్వాలి, జీవో ఇవ్వాలి. చాయ్ తాగాలి, చాయ్ తాగాలి, చాయ్ తాగాలి. సీఎం గారు.
మీరు వచ్చి మాకు వరంగల్లో మాకు హామీ ఇచ్చారు. ఏమని చెప్పారనంటే, మీ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తాము, మా ప్రభుత్వం వస్తే మీకు పరిష్కరిస్తాము, మీరు మమ్మల్ని అందరినీ పిలిపించి మా హామీస్ ఏవైతే ఉన్నాయో, మా డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మాకు పరిష్కరించండి. జీవో తీసి మాకు మమ్మల్ని కాపాడండి సార్. మేము ఛాయ్ తాగే అంతసేపు, అందుకే మేము ఈ ఛాయ్ చేసుకుంటున్నాం సార్. మీరు ఛాయ్ తాగి మమ్మల్ని మా డిమాండ్స్ అన్నింటినీ పరిష్కరించండి సార్. మా నిరసనను వ్యక్తం చేస్తున్నాం సార్. దీని ద్వారా ఛాయ్ చేసుకుంటూ నిరసనను వ్యక్తం చేస్తున్నాం సార్.